హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే తిలారి సంత ఫ్రెండ్స్. ప్రతి లక్షవారం ఇది కూడా జరుగుతుంది. ఈ సంతనే నేరేడువల సంత అని కూడా అంటారు. ఈ సంతకైతే ఎక్కువ షార్ట్ ఆవులు వస్తాయి, నాట్లో పుట్టావులు అయితే రావడం జరుగుతాయి. ఇప్పుడైతే పెద్ద రావట్లేదు, ఇంతకు ముందు అయితే వచ్చేవి. ఇదైతే శ్రీకాకుళం నుంచి నర్సంపేట వెళ్ళి అక్కడ నుంచి పాతపట్నం సారూకోట వెళ్ళే రూట్లోనైతే ఈ సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నేరేడువలస విలేజ్, అదే తిలారి సంత. ఈ సంతకైతే మంచి మంచి జెర్సీ ఆవులు కూడా వస్తాయి. ఇంతకుముందు అయితే ఎక్కువ నాట్లు వచ్చేవి, ఇప్పుడైతే కొంచెం క్రమేణా కాలక్రమేణా తగ్గాయి ఆవులు అయితే రావడం. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది. దీనికి దూడలేదు. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. కొన్నారండి, దీనికి ముప్పై వేలు ఇచ్చి కొన్నారని చెప్తున్నారు ఈ ఆవుని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కట్టారు. ఇది చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు ఇది, కోయంబత్తూర్ బ్రీడ్ ఇది, డైరీ ఫార్మ్ ఆవు అని చెప్తున్నారు. మనకి రేట్ అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పాలు అయితే రెండు రెండు చొప్పున ప్రజెంట్ నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవుని మనం నచ్చినట్లు బేరం ఆడుకోవడమని. దూడైతే లేదు. ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇది కొన్నారని చెప్తున్నారు మనకు ఒక బ్రదరు. థర్టీ ఫైవ్ థౌజండ్ కొన్నారంట మొదటి తావు, ముప్పై ఐదు వేలు కొన్నామని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే డెలివరీ అవడానికి టైం అయితే ఉందని చెప్తున్నారు. జెర్సీ, ప్యూర్ జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూడండి ఫ్రెండ్స్, నా యాభై వేలు చెప్తున్నారు. డెలివరీ అయితే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇది రెండవ ఈత ఆవని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉన్నదని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ జెర్సీ ఇది. రేట్ చెప్పినంత వాళ్ళు చెప్పుకోవడమే, మనం బేరం ఆడుకోవడమే ఫ్రెండ్స్. నచ్చినట్టుగా వాళ్ళు చెప్పినంత అయితే మనం ఇచ్చాం కాబట్టి మనకు ఆ పాలు బట్టి మనం బేరం అయితే చేసుకోవాలి ఏ ఆవు కూడా. షార్ట్ ఆవులు అయితే ఈ నేరడవాళ్ళ సంతకి ఎక్కువ ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తాయి కానీ మిల్కింగ్ తక్కువ, ఆవు దూరలా ఉంటే వస్తాయి. షార్ట్లో మంచి మంచి ఆవులు అయితే వస్తాయి, ఇప్పుడు పెద్దగా రావట్లేదు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. షార్ట్ ఆవు ఆడదోడుతూ ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మూడు మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది.
నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఆవుల గురించి ప్రతి సంత వీడియోస్ మీకైతే తెలియజేస్తాం ఫ్రెండ్స్. హెచ్ఎఫ్ చూడండి, రేట్ అయితే ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, యాభై వేలు. ఇంకా ట్వంటీ డేస్ పైన అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఆ ఆవు. ఇది మూడవ ఈత ఫ్రెండ్స్. చూడండి, జెర్సీ రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఉదయం ఆరు సాయంత్రం ఆరు చొప్పున ఇంతకుముందు ఈతల్లోనైతే పన్నెండు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా ఈనడానికి అయితే పది రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా బాగుంది. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. First lactation Jersey Gir cross. First lactation కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి, ఎందుకంటే పాలు ఎన్ని వస్తుంది అనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. Gir cross friend, Jersey Gir mixing, pure Jersey కాదు, ప్యూర్ గిరి కాదు. ఇంకా ట్వంటీ డేస్ దగ్గర అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. కొంచెం మీడియం సైజులో ఉంది. ఇంకైతే టెన్ డేస్ అయితే ఉంది డెలివరీ అవడానికి అని చెప్తున్నారు. ఇది మొదటి ఈత, ప్యూర్ జెర్సీ. ఇది ఆవైతే చాలా బాగుంది, pure Jersey friends. First lactation కాబట్టి పాలు మనం చెప్పలేము ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, Jersey pure Jersey pure H F ఈ రెండు తెచ్చారు. రెండు అయితే ఒకటి యాభై చెప్తున్నారు, లక్ష యాభై వేలు. పెద్ద సైజు ఆవులు రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్. ఒకటైతే ట్వంటీ ఫైవ్ డేస్ అయితే టైం ఉంది, ఇంకోటైతే వన్ మంత్ దగ్గర అయితే డెలివరీ అవడానికి టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. విడివిడికి కావాలంటే విడివిడిగా బేరం ఆడుకోవచ్చు, మొత్తం మీద అంటే మొత్తం మీద రెండు కలిపి కూడా బేరం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పినంత కాదు, మనకు నచ్చినట్లు బేరం చేసుకోవాలి. ఒకటి ఒక ఆవు అయితే ప్యూర్ జెర్సీ, ఒకటైతే ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్. చూడండి, హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు రెండు కూడా ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, first lactation H F cross breed. ఇది డెలివరీ అయితే వన్ వీక్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే అవుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా హైట్గా ఉంది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు ఇది కూడా.
ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ఇది రెండవ ఈత జెర్సీ, యాభై వేలు చెప్తున్నారు. ఆవు అయితే చాలా పెద్దది. ఎనిమిది ఎనిమిది చెప్పున ఇంతకుముందు ఈతలో పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా ట్వంటీ డేస్ పైన అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా పెద్దది, బాగుంది ఆవు. మిల్కింగ్ పొదుగు అంతా బాగుంది ఆవుది. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే ఈ సంతకైతే రావడం జరుగుతాయి ఫ్రెండ్స్. నేరడి వాళ్ళ సంతకి క్వాలిటీ ఆవులు అయితే వస్తాయి, నాట్లు కూడా వస్తాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ట్వంటీ ఫైవ్ thousand చెప్తున్నారు. మగదోడతో ఉంది. ప్రజెంట్ రోజుకి ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇదైతే మొదటి ఈత అని చెప్పడం జరిగింది. ఇలాంటి తరిపావులు కూడా మంచి మంచి వస్తాయి ఫ్రెండ్స్ మన సంతకి. ఏది కూడా మనం బేరం చేసుకుని కొనుక్కోవాలి, ఎందుకంటే సంతలో చూసుకుని కొనుక్కోవాలి. ఈ సంత అయితే నర్సన్నపేట నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. పాతపట్నం సారుకోట లైన్లో జరుగుతుంది. నాట్లో చూడండి ఫ్రెండ్స్, షార్ట్ ఆవు నాట్ ఆవులు వస్తాయని చెప్పాను కదా, చూడుది ఇది. రేట్ అయితే మనకి ఇరవై వేలు చెప్తున్నారు. ఇంకైతే ఫిఫ్టీన్ డేస్ అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. పుట్ట ఆవు ఇది, దేశీ ఆవు ప్యూరు. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు మనకి బ్రదరు. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే మన సంతకైతే వస్తుంటాయి ఫ్రెండ్స్. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సంతకి విజిట్ చేయండి. ఇది నర్సంపేట నుంచి పాతపట్నం సారుకోట వెళ్ళే రూట్లోనైతే ఈ సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి ఫస్ట్ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ వారం లక్ష్మీవారం సంత, నేరడవలస విలేజ్ సంత ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి friends. Thank you for watching. Return అయితే వెళ్ళిపోతున్నాను.